శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఇవాళ నామము అపర్ణాయే నమః. అపర్ణ అంటే అమ్మవారు శివుని కోసం తపస్సు చేస్తున్నప్పుడు ఆహారంగా ఆకులు కూడా విడిచిపెట్టి తపస్సు చేసింది కనుక అపర్ణ అని అన్నారనమాట. అయితే ఈ అపర్ణ నామ నామానికిను జ్యోతిష శాస్త్రానికి సంబంధం ఉంది. ఎలా అంటే అపర్ణ నామము కుజుడికి సంబంధించిన నామం, అంటే సంఖ్యాపరంగా చూస్తే తొమ్మిదవ సంఖ్య అవుతుంది. తొమ్మిది కుజుడికి సంబంధించింది కాబట్టి కుజదోషాలు ఏమన్నా ఉంటే కూడా ఈ నామాన్ని జపించటం వల్ల పోతాయి. అంటే వివాహం కాని వారికి వివాహం అవుతుంది, సంతానం కలగని వారికి సంతానం కలుగుతుంది. అలానే ముఖ్యంగా రుణ బాధలు తీరుతాయి. అంటే ఎలా ఎంత అప్పు ఉన్నా కూడా ఈ నామం జపించడం వల్ల ఆ రుణ బాధలు అనేవి తీరుతాయి అన్నమాట. అయితే ఈ అపర్ణ అనేది మనం పరానికి సంబంధించి చూసుకుంటే ఆకులు లే లేకపోవడం వల్ల కొమ్మలు విస్తరించవు. అప్పుడు అది ఏమవుతుంది, మనం ఈ నామాన్ని చేయడం వల్ల మనం జన్మ పరంపర నుంచి తప్పించుకోవడం జరుగుతుంది. అంటే మళ్ళా జన్మ అనేది ఉండదు, మోక్షం లభిస్తుంది. కాబట్టి ఈ అపర్ణ నామానికి ఇంత శక్తి ఉంది కాబట్టి మనం దీన్ని నిరంతరం జపించడం వల్ల మనకి ఇహ సంబంధమైన కోరికలతో పాటు అంటే రుణబాధలు తీరడము, వివాహం అవ్వడము, తర్వాత సంతానం కలగడంతో పాటుగా మనకి మోక్షం కూడా లభిస్తుంది. శ్రీమాత్రే నమః.